మూహూర్తాలు. విప్రులెల్లజేరి వెర్రికూతలు కూసి సతిపతులను గూర్చి సమ్మతమున మును ముహూర్తముంచు ముండెట్లు మోసెరా. సైన్స్ గణనీయమైన ప్రగతిని సాధించిన నేటి వైజ్ఞానిక యుగంలో కూడా విద్యాధికులమని విర్రవీగేవారు సైతం లగ్నాలు ముహూర్తాలు పెట్టి వధూవరుల జాతకాల్ని అతి జాగ్రత్తగా జ్యోతిష్కునికి చూపించి పురోహితునిచే పెళ్లిళ్ళు చేయిస్తున్నారు. నిర్జీవ కర్మకాండ స్వైరవిహారం గావిస్తూ అంధవిశ్వాసం మానవ మేధస్సును రేగు కంపలా ఆవరించిన మధ్యయుగాల్లోనే ఈ తతంగం అర్ధరహితమని Vemana స్పష్టంగా చెప్పాడు. ఆనాడు ఈనాడు కూడా జాతకాలు శుభలగ్నాలు వేలం వెర్రిగా తయారయ్యాయి. జ్యో జ్యోతిష్యుని వద్దకెళ్ళి జాతకాల ప్రకారం పెళ్లి ముహూర్తం పెట్టించి బ్రహ్మలంతా చేరి పెళ్లి మంత్రాల పేరిట వెర్రి కూతలు కూసి వధూవరులకు శుభంగా వివాహం చేయగా పుసుక్కున మొగుడు చచ్చి పెళ్లి కూతురు కాస్త ముండమోసింది. ఇది శుభలగ్నం పెట్టిన జ్యోతిష్కుని పొరపాట కాక జ్యోతిష్కుల పేరిట చలామణి అవుతున్న సోంబేర్లను తెగమోపే బుద్ధిహీనుల విశ్వాస జాడ్యమా అని Vemana ఆనాడే ప్రశ్నించాడు. ధర్మశాస్త్రాలు, పురాణాలు, జాతకాలు, ప్రాచీన ఆచార వ్యవహారాలు, కర్మకాండల్ని ప్రసవించిన వైదిక పురోహిత వర్గ పురాణ బుక్కుల సంస్కృతిపై Vemana చేసినంత విప్లవాత్మక విధ్వంసకర దాడి లాంటిది బహుశా చార్వాకుల తర్వాత యావదాంధ్ర సాహితీ చరిత్రలో మరెవ్వరూ చేయలేదు.